హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. మనం ఈరోజు వీడియో స్టార్ట్ చేయడానికి ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే నేను పెట్టిన వీడియోలన్నీ మీకు నిద్రకోకర్ లేకుండా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఈరోజు మనం పువ్వులు బాగా పూయడానికి ఒక అద్భుతమైన లిక్విడ్ చూద్దామండి. ఈ మధ్య కురిసిన వర్షాలకి కుండీల్లో ఉన్న సారం అంతా పోవడం వల్ల ఏమో మొక్కలు పువ్వులైతే సరిగా పూయట్లేదు కదండి. చాలామంది కూడా అడుగుతున్నారు పువ్వులు సరిగా పూయట్లేదండి అని. మొక్కలు ఏపుగా పెరిగిపోతున్నాయి కానీ పువ్వులు అయితే పూయట్లేదు. చూసారు కదండి, మొక్కలన్నీ పచ్చగా బాగుంటాయి ఇప్పుడు ఈ సీజన్లో. అలాగే పువ్వులు కూడా బాగా పూస్తాయి. కానీ ఈ అధిక వర్షాల వల్ల కొంచెం పువ్వులు అయితే పూయట్లేదు. వాటిలో ఉన్న పోషకాలన్నీ తగ్గిపోయి ఉంటాయి కదా మట్టిలో. కాబట్టి దానికి మనకి ఆ పువ్వులు పూయడానికి అవసరమైన పోషకాలన్నీ మనం ఇస్తూ ఉండాలండి. ఇది చూసారు కదండి, ఇది జినియా అండి. ఇది వాటర్ బాటిల్లో జినియా అండి. మామూలుగా అయితే జినియా మొక్కకి చాలా బలం అనేది అవసరం, పెద్ద కుండీ అవసరం అండి. మనం మంచి కుండీలో వేస్తామంటే తెగ పూసేస్తుంది పువ్వులు. నేను వాటర్ బాటిల్లో వేస్తేనే 8 పువ్వులు పూసిందండి. దానిలో ఇంకా మొగ్గలున్నాయి. చూసారు కదా ఎన్ని పువ్వులైతే పూసిందో. ఇది గులాబీ అండి. ఈ గులాబీ కూడా కొంచెం పువ్వులైతే తగ్గాయండి. ఇప్పుడు ఈ కనకాంబరాలు కానీ, గులాబీలు కానీ, మందారాలు కానీ అన్ని రకాల పువ్వులు కొంచెం పుయ్యడం అయితే తగ్గిందండి. మాకే కాదు, చాలామంది నన్ను అడగడం వల్ల ఈ వీడియో అనేది నేను చేస్తున్నానండి. మనకి పువ్వులు పూయడానికి అవసరమైన ఒక లిక్విడ్ అనేది మనం ఈరోజు ఇద్దామండి. ముఖ్యంగా పువ్వులు బాగా పుయ్యాలంటే కనుక, లేదు మనకి మొగ్గలు ఉండే ఆ మొగ్గలు బాగా విడవాలంటే కనుక కూడా దానికి కావాల్సిన పోషకాలు అనేవి మనం ఇవ్వాలి. దానికి కావాల్సిన ముఖ్యంగా మెగ్నీషియం బాగా అందిందంటే కనుక పువ్వులు అనేవి చక్కగా పూస్తాయండి. అలాగే పొటాషియం, ఫాస్ఫరస్, నైట్రోజన్ ఇలా ఇవన్నీ మొక్కలకు అవసరమైన పోషకాలన్నీ, కాల్షియం ఇవన్నీ అన్నీ సమంగా అందితేనే మనకి చక్కగా పువ్వులు అనేవి పూస్తాయి. ఈరోజు మనం మెగ్నీషియం గురించి ఒక లిక్విడ్ ఇద్దామండి. ఆ లిక్విడ్ ఇవ్వడం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇంతకుముందు నేను మా విరజాజి మొక్కకు అనేది ఇచ్చి చూపించాను మీకు. ఎంత మంచి రిజల్ట్ వచ్చిందంటే అసలు ఈ విరగపూసిందండి విరజాజి. ఇప్పుడు వర్షాకాలం వల్ల నాకు ఆ లిక్విడ్ అనేది ఇవ్వడం కుదరక ఇప్పుడు కొంచెం తగ్గిందండి పువ్వులు అనేవి. మొన్నే దాన్ని నేను ప్రూనింగ్ అనేది చేసేసాను మొక్కని. ఆ ప్రూనింగ్ చేయడం వల్ల చక్కగా మళ్ళీ ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి. ఆ చిగుర్లు వచ్చే టైంలో కనుక ఇప్పుడు నేను చెప్పబోయే లిక్విడ్ కనుక ఇచ్చామంటే కనుక చాలా బాగా పోస్తుందండి. మీరు విరజాజులే కాదు, సన్నజాజులు కానీ, ఇంకా మందారాలు, గులాబీలు, A to Z మీరు అన్ని రకాల పువ్వుల మొక్కలకి ఈ లిక్విడ్ ఇవ్వచ్చు. అలాగే కూరగాయ మొక్కలకు కూడా ఇవ్వచ్చు. కూరగాయ మొక్కలైనా మన పువ్వులు పూస్తేనే కదా దానిలోంచి మన కాయ అనేది వస్తుంది కాబట్టి మీరు అన్ని రకాల మొక్కలకి దీన్ని ఇవ్వచ్చండి. ఇది రెయిన్ లిల్లీ అండి, వర్షం పడితే మాత్రమే పూస్తుంది ఇది. మొన్న తుఫాన్ వచ్చింది కదండి, ఆ తుఫాన్ ఎఫెక్ట్కి ఇప్పుడు చక్కగా మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి. వర్షం పడ్డ తర్వాత చాలా బాగా పూస్తుందండి. చూసారు కదండి, ఇది బీట్రూట్ లిక్విడ్ అండి. ఇది మా విరజాజి మొక్కకి ఇచ్చి చూపించానండి, చాలామంది అప్పుడు చూసే ఉంటారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనకి పువ్వులన్నీ పూయడం ఆగిపోయినాయి కదా కొన్ని మొక్కలన్నీ. ఇప్పుడు ఈ టైంలో ఈ మెగ్నీషియం కనుక మనం అందించామంటే కనుక చక్కగా కొత్త చిగుర్లు వస్తాయి, అందులోంచి కొత్త మొగ్గలు వస్తాయి. మనకి మన గార్డెన్ అంతా పువ్వులతో కలకల్లాడిపోతూ ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది చూద్దామండి. ఇప్పుడు నేను ఈ లిక్విడ్ ఏమో చెప్పాను కదండి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి మీరు. ఆ మొక్క ఈ మొక్క అనే కాదు, అంతా ఆర్గానికే కాబట్టి మీరు ఏ మొక్కకి ఇచ్చినా ఏమీ కాదు. ఆల్రెడీ పూత స్టార్ట్ కాని మొక్కలు ఉంటాయి కదా, కొన్ని కొన్ని మొక్కలు కొంచెం పెద్దగా పెరిగి పూత స్టార్ట్ కావు కదండి, అటువంటి మొక్కలకు కూడా ఈ లిక్విడ్ అనేది ఇవ్వచ్చు. అప్పుడు మనకు పూత అనేది ప్రేరేపిస్తుందండి, పూతని ఎంకరేజ్ చేస్తుంది ఈ లిక్విడ్ అనేది. ఇందులో మెగ్నీషియం, పొటాషియం అవి ఉంటాయి కాబట్టి ఇంకా మొక్క కావాల్సిన పోషకాలన్నీ ఈ లిక్విడ్లో దొరుకుతాయి కాబట్టి పూతను ఎంకరేజ్ చేస్తాయండి. మీరు చక్కగా అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. నేను మన వాటర్ బాటిల్లో ఉన్న మొక్కలకు కూడా ఇస్తున్నాను, అన్ని రకాల మొక్కలకి ఇస్తున్నానండి. అలాగే దానిమ్మ మొక్కకి ఇస్తున్నాను. మా నందివర్ధనం అయితే ఇప్పుడు ఆగిందండి పువ్వులు పోయడం. ఎప్పుడు వేసిన కాడి నుంచి నాన్ స్టాప్గా పూసింది అది. ఈ మధ్య ఆగిందండి, ఎందుకో కొన్ని రోజుల నుంచి పువ్వులు అయితే పూయడం లేదు. దానికి కూడా ఈ లిక్విడ్ అనేది ఇస్తున్నానండి. దీన్ని ఎలా చేసుకోవాలంటే, మన మార్కెట్ నుంచి బీట్రూట్ తెచ్చుకుంటాం, మన కర్రీ చేసుకోవడానికని దాన్ని కట్ చేసుకుంటాం కదా, పై పీల్ తీసేస్తాం కదండి, ఆ పీల్తో కూడా చేసుకోవచ్చు మీరు. లేదు అంటే డైరెక్ట్గా బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వాటర్లో వేసేసి ఒక 2-3 డేస్ అలా వదిలేయండి మీరు. అలా వదిలేసిన తర్వాత అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉన్నారంటే కనుక పైన ఫంగస్లా చేరకుండా ఉంటుందండి. అలా వదిలేస్తే కనుక పైన ఒక తెల్ల పొరలా లేయర్లా వస్తుంది. అలా వదలకుండా మీరు తిప్పుతూ ఉండాలి. నేను చూసారు కదండి, ఇది నేను తిప్పలేదండి, దానివల్ల లైట్గా వస్తుంది కదా, పర్వాలేదండి, దాన్ని వడకట్టేసేద్దాము. ఇలా తిప్పారంటే అది కూడా రాకుండా ఉంటుంది. ఇవైతే నేను వండడం మర్చిపోయానండి, వడిలినట్టుగా అయిపోయాయి కాబట్టి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి అలా వాటర్లో వేసేసాను. ఇప్పుడు ఈ వాటర్ని తీసి మనం ఇప్పుడు లిక్విడ్ వాటర్లో కలిపేసి మొక్కలకు అనేది ఇచ్చేసాను కదా. ఇలా 1 లీటర్ వాటర్ తీసుకున్నాం అనుకోండి, ఒక బకెట్ వాటర్లో కలిపేసేసి మీరు ఇచ్చేయచ్చండి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఏమీ కాదండి, నో ప్రాబ్లం అండి. ఇలా డైరెక్ట్గా ఇచ్చేసినా కూడా నో ప్రాబ్లము అండి. మీరు వాటర్లో కలిపినారంటే మనం అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు కాబట్టి నేను ఒక టబ్బు నీటిల్లో ఈ వాటర్ అంతా కలిపేసేసి ఇచ్చేస్తున్నాను. అలాగే మిగిలిన మొక్కల్లో కూడా వాటర్ వేసేసి ఒక 2 డేస్ పక్కన పెట్టేస్తానండి. పక్కన పెట్టిన తర్వాత దీన్ని మనం మెత్తగా మిక్సీ పట్టేసి పేస్ట్లా చేసేసుకుని తర్వాత అన్ని మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. మొక్క మొదట్లో పోయొచ్చు, మొక్కలకి స్ప్రే కూడా చేయొచ్చండి. మళ్ళీ అది పేస్ట్ చేసినప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఆ పేస్ట్ రూపంలో కూడా మీరు చక్కగా ఇచ్చేసుకోవచ్చండి.
మన చాలామంది బీట్రూట్ జ్యూస్ తాగుతూ ఉంటారు కదా, తాగినప్పుడు ఆ పిప్పు ఉంటుంది కదండి, ఆ పిప్పిని కూడా వాటర్లో కలిపేసేసి మీరు చక్కగా ఇచ్చేయచ్చండి. అందులో అంటే మన తీపి పాలు ఏమి యాడ్ చేయకముందు ఆ పిప్పి లాంటివి తీసేసి వాటర్లో కలిపేసుకుని చక్కగా ఇచ్చేసుకుంటే ఇంత మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారండి. చూసారు కదండి ఎంత బాగా పూసిందో. పువ్వులు పూయడం ఆగిపోయిన మా మొక్కకి చూడండి ఎన్ని పువ్వులు అయితే వచ్చాయో. ఈ మొక్క అయితే ఇలానే పూస్తుందండి. ఈ మొక్కకు నేను ఇచ్చే ఇవే అండి, ఇలాంటివే ఇస్తాను. అంటే నేను ఏమి ఇస్తాను అన్నీ చూపిస్తాను. మీ ఇన్ని రకాలు వేయాలా అని మీకు డౌట్ రావచ్చండి. మీకు నచ్చింది ఇందులో ఇది ఏదైనా వేసుకోవచ్చు మీరు. నేను చెప్పిన ప్రతిదీ వేయాలని లేదండి, మీకు నచ్చింది మీకు అందుబాటులో ఉన్నది అన్నీ వేసుకోవచ్చు. నేను చెప్పే అన్ని పైసా ఖర్చు లేనివే చెప్తాను కాబట్టి మీరు ఈజీగా అన్నీ ఇచ్చినా కూడా నో ప్రాబ్లం అండి. వారానికి ఒకసారో, 10 రోజులకు ఒకసారో, 15 రోజులకు ఒకసారో నేను చూపించిన ప్రతిదీ మీరు ఇవ్వచ్చండి. మంచి రిజల్ట్ని అయితే మీరు తీసుకోవచ్చు. ఇంకెందుకంటే ఆలస్యం, మీ మొక్కలకు కూడా ఈ బీట్రూట్ లిక్విడ్ అనేది ఇచ్చేసి మంచి రిజల్ట్ అయితే పొందండి. ఇలాగా చూసారు కదా, ఇది గుత్తులు గుత్తులుగా ఎలా పూస్తుందండి. పువ్వులైతే పూయడం ఆగిపోయిన తర్వాత నేను ఈ లిక్విడ్ అయితే ఇచ్చానండి. అంత బాగా గుత్తులుగా మళ్ళీ పూస్తుందండి ఈ మొక్క. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.